మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 125వ కీర్తన 1వ వచనము. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యం నిలిచి సీయోను కొండవలె నుందురు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యేసయ్యను మనం నమ్మినట్లయితే దేవుడు మనకు జీవమును కలగజేస్తాడు, ధైర్యమును కలగజేస్తాడు. దేవునిపై విశ్వాసము కలిగి ఉన్నట్లయితే మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు, సమస్తము సాధ్యమే. ఏ విషయంలో కూడా మనము బాధపడవద్దు, కృంగిపోవద్దు, నిరాశ చెందవద్దు, భయపడవద్దు. దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడే మనకు సహాయం చేస్తాడు. మనకు కావాల్సినవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు మన జీవితాల్లో శక్తి కలిగిన కార్యములు జరిగిస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు. మంచి ఈవులను దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు, మంచివాడుగా ఉంటున్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, మేలు చేస్తాడు, పోషించే దేవుడుగా ఉంటున్నాడు. హృదయ వాంఛలను తీరుస్తాడు. ప్రతి అవసరతలు కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు. మన యొక్క కన్నీటిని దేవుడు తుడుస్తాడు. మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకించే జవాబును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో లేవనెత్తుతాడు. పడిపోయిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నేను తండ్రి నీకు స్తోత్రాలు, బలం, విశ్వాసం, నమ్మకం అలా దయచేయండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. నిన్ను నమ్మినట్లయితే ప్రభా మాకు జీవం కలుగుతుంది అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా నాయన. శక్తి గల కార్యములు నాయన మా పట్ల జరిగించే దేవుడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మాకు ధైర్యం ఇచ్చేవాడు నాయన స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలు అయ్యా. ప్రోత్సాహపరిచే దేవుడు నాయన. అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఏ విషయంలో కూడా ప్రభా అయా తండ్రి బాధపడొద్దని చెప్పిన దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు.
అయ్యా నీకు వందనాలయ్యా. నువ్వు మాకు తోడైండి సహాయం చేసే దేవుడవయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు. ప్రతి పరిస్థితుల్లో ప్రభా నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభా. నీ మీద ఆధారపడేవారిగా ఉండటకు సహాయం చేయి ప్రభా. నిన్ను ఆశ్రయించుటకు సహాయం చేయి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు మొరపెట్టినప్పుడు నాయన మాకు ఉత్తరం ఇచ్చేవాడు నాయన, మాకు ప్రతిఫలము దయచేయవాడు నాయన స్తోత్రాలు అయ్యా. మాకు సహాయం చేయవాడు, మేలు చేసే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలయ్యా. మాకు తోడుగా నడిపించే దేవుడు నాయన స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా మాకు మంచి ఈవులను అనుగ్రహించే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. మంచి నాయన కార్యాలు జరిగించే దేవుడవు ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. అయ్యా నీకు వందనాలు ప్రభులు. స్థిరపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, ధైర్యపరిచే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. గొప్ప దేవానికి స్తోత్రాలు ప్రభా. నీ నమ్మక విశ్వాసం మాలో దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు. నీకు అసాధ్యమైందంటే ఏది లేదు ప్రభా. నీకు స్తోత్రాలు. నీకు సమస్తము సాధ్యమే అని చెప్పిన దేవుడు నీకు వందనాలయ్యా. పరిపూర్ణమైన నమ్మక విశ్వాసములు దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. మా దేశానికి కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరి మారు రక్షణ దయచేయండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఎవరే బాధల సమస్యలు ఉన్నారు ప్రభా, వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనకు సహాయం చేస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిళ్ళు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.